హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి క్లీనింగ్ వీడియో అనమాట. ఈరోజు నేనంతా ఇల్లంతా మొత్తం క్లీన్ అయితే చేసుకుంటున్నాను. అంటే మొత్తం వీడియో అయితే చూపించలేను, కానీ చిన్న చిన్నగా క్లీనింగ్ చేసుకున్నవన్నీ కూడా చిన్న చిన్న షార్ట్స్గా అయితే చూపిస్తున్నాను. అలాగే నేను ఈరోజు కిచెన్లో ఒక చిన్న మార్పు అయితే చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను, ఏం పెట్టాను అనేది కూడాను, ఎలా పెట్టాను అని. ఈరోజు ఎందుకు ఇప్పుడు క్లీనింగ్ అంటే ఉగాది వస్తుంది కదా, ఎప్పుడు పండుగలు వచ్చినా కూడాను ఇల్లు క్లీన్ చేసుకోవడం అనేది రొటీన్ అయిపోయింది కదా, దాని గురించి అనమాట ఇప్పుడు క్లీనింగ్స్ అన్నీ చేస్తున్నాను. అలాగే మార్నింగ్ లేచి ఇక్కడ నైట్ గిన్నెలన్నీ కూడా తోమేసుకుంటాను. తోమేసుకొని మార్నింగ్ లేచి ఇక్కడ సామాన్లన్నీ కూడా ఎక్కడవక్కడ సర్దుకుంటాను. ఇక్కడ ముందుగా బూజు అయితే తీసేసాను. బూజు ఎందుకంటే ఎప్పుడు డైలీ ఇల్లు తుడుచుకునేటప్పుడు ఎక్కడ చిన్న చిన్న బూజు కనిపించినా కూడా తీసేస్తూ ఉంటాను. అలాగైతే మనం క్లీనింగ్ చేసేటప్పుడు పెద్దగా పని అయితే అనిపించదు అనమాట. లేదు అలా వదిలేస్తే మాత్రం ఒకేసారి ఎక్కువగా వర్క్ ఎక్కువగా అయిపోయినట్టు ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడ టీవీ, బీరువా, ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అన్నీ కూడా ఒక్కటిగా కబోర్డ్స్ అన్నీ కూడా క్లీనింగ్ అయితే చేసుకుంటాను. ఈ పనులు మనం డైలీ కూడా చేసిన ఇల్లు బూజు అవి దులపడం మాత్రం మంత్లీ వన్స్ అయినా చేసుకోవాలి కదా. లేదు అంటే ఎక్కువగా బూజు అయితే పట్టేస్తూ ఉంటాయి కదా, అప్పుడు చూడడానికి కూడా చాలా అసహ్యంగా అయితే ఉంటుంది. నేను కూడా మార్నింగే ఈ పని అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే మా పాప అయితే అప్పటికి ఇంకా నిద్ర లేవలేదు. తను నిద్ర లేచిందంటే మాత్రం అసలు పని అయితే చేయనివ్వదు. తను ఎత్తుకునే ఉండాలి. తను ఎత్తుకొని ఈ పనులన్నీ కంప్లీట్ అయితే అవ్వవు కదా. అందుకని చెప్పేసి తన్ని లేవక ముందే ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను. అప్పటికంటే మరీ అంత ఎర్లీ మార్నింగ్ అయితే అవ్వలేదు. తను లేచేసరికి 8 ఇలా అవుతుంది. ఈ లోపు అయితే కొంచెమైనా క్లీనింగ్ అయితే అవుతుంది కదా. ఇక్కడ అన్నీ అయితే దులిపేసుకున్నాను. దులిపేసుకున్న తర్వాత ఇల్లు అయితే తుడుచుకుంటున్నాను. ఇక్కడ ఇల్లంతా తుడుచుకున్న తర్వాత గచ్చులు అవి కడగాలన్నమాట. గచ్చులు కడిగే ముందు ఇల్లు ఇలా నీట్గా తుడుచుకుంటే మాత్రం ఎక్కడ ఏ మూల కూడా తొక్కున్నా కూడా మనం కడుక్కున్న తర్వాత వాటర్ వేగంగా అయితే వెళ్ళిపోతుంది. లేదు అనేసి అంటే మాత్రం ఎక్కడ పడితే అక్కడ తొక్కు ఉండిపోయి ఇంకా చిరాగ్గా అనిపించి టైం చాలా డిలే అయిపోతుంది కదా. నేనైతే మాత్రం గచ్చులు కడిగేటప్పుడు ముందు ఇల్లంతా కూడా శుభ్రంగా తుడిచేసుకుని గచ్చులు కడుగుతాను. ఇక్కడ బట్టలు అవన్నీ కూడా నానబెడుతున్నాను. ఎందుకంటే పండగ వస్తుంది కదా అని చెప్పేసి మొత్తం దుప్పట్లు ఇంకా బంతులు బట్టలన్నీ కూడా ఉతుకుతున్నాను. మొత్తం కూడా ఇవన్నీ 2 బకెట్లు అయితే అయ్యాయి. ఆ రోజు అయితే చాలా ఎక్కువ వర్క్ అయితే అయిపోతూ ఉంటుంది. ఎంత పని చేసినా మంత్లీ ఒకసారి అయినా కూడా ఇవి కూడా వాష్ చేసుకోవాలి, దుప్పట్లు బంతులు. అసలు ఇప్పుడు సమ్మర్ ఒకటి వస్తుంది కదా, ఇంకా దుప్పట్లు అయితే మరి ఇంకా అవసరం పడదు. ఎందుకంటే సమ్మర్లో ఎవరు దుప్పట్లు కప్పుకోరు కదా, ఇంకా సరదా తీర్చేస్తుంది.
శీతాకాలంలో దుప్పట్లు అవసరం, ఎండాకాలంలో కర్చీఫ్లు అవసరము. అన్నీ కూడా దగ్గరగా పెట్టుకోవాలి. ఇక్కడ అన్నీ నానబెట్టేశాను. కొన్ని బట్టలు అయితే నైటే నానబెట్టేశాను. ఫస్ట్ అవి అయితే ఉతికేస్తున్నాను. చిన్న చిన్నవన్నీ ఫస్ట్ ఉతికేస్తే ఈ లోపు ఇప్పుడు నానబెట్టినవన్నీ కూడా కొంచెం నానుతాయి కదా, అలాగైతే మురికి అయితే వదిలేస్తూ ఉంటుంది. వెంటనే ఉతకూడదు, అలాగైతే మురికి వదలదు కదా. ఇక్కడ మా పాప అయితే నిద్ర అయితే లేచిపోయింది. తనకి బ్రష్ అవన్నీ చేసేసి తనకి తినడానికి టిఫిన్ ఇచ్చేసి తనని కూర్చోపెట్టి ఇక్కడ నేను గచ్చులు అయితే కడుగుతున్నాను. ఇక్కడ మా ఎంత టైల్స్ అయినా కూడాను మంత్లీ ఒకసారి అయితే కడుక్కోవాలి. ఎందుకంటే డైలీ మాప్ పెట్టుకుంటాం కదా, మూల మూలలో ఉన్నా కూడా వదలవు. గచ్చులు కడుక్కుంటే మూల మూల ఇసుక కూడా మొత్తం వచ్చేస్తుంది కదా. ఇక్కడ నేను గచ్చులు కడుగుతుండగానే ఇంకొక వైపు అయితే వంట అయితే చేస్తున్నాను. రసం పెడుతున్నాను. మా హస్బెండ్కి ఖచ్చితంగా రసం అయితే ఉండాలి భోజనంలోకి, లేకపోతే తినరు. ఇందులో చింతపండు ఇంకా ధనియాలు, ఉప్పు, కారం, ఇంకా ఒక టమాటా పండు కానీ వేస్తే రసం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా దీంట్లో పచ్చిమిర్చి ఇంకా వేసుకుని ఇంకా బాగుంటుంది అనమాట. నా దగ్గర పచ్చిమిర్చి అయితే లేదు, ఒకటో రెండో ఉన్నాయి, అవే వేస్తున్నాను. అవి కూడా ఎండిపోయాయి, సమయానికి అయితే లేవు. ఇంకా కరివేపాకు అన్నీ కూడా వేసుకొని ఇంక ఇదైతే స్టవ్ మీద పెట్టేస్తాను. పెట్టేస్తే ఈలోపు నేను ఇంకా గచ్చులు అవన్నీ నా పని నేను చేసుకుంటే ఇది ఎక్కువ మరుగుతూ ఉంటుంది. ఎక్కువగా పని ఉండేటప్పుడు ఒకే పని మీద ఉండిపోతే మాత్రం మిగతా పనులు అయితే ఆగిపోతాయి, చాలా లేట్ అయితే అయిపోతుంది. నేను ఒకవైపు ఇంకొక పని చేస్తూ ఒకవైపు అయితే వంట అయితే చేసేసుకుంటాను. అలాగైతే మాత్రం పనులన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఇక్కడ బట్టలు అయితే వాష్ చేస్తాను. మేడ మీద ఆరబెట్టడానికి వచ్చాను. ఇక్కడ పొలాలు మాకు దగ్గరగా ఉండడం వల్ల ఇప్పుడు పొలాలు చేను నూర్పులు అన్నీ అవుతున్నాయి కదా, ధూళి అయితే ఎగిరిపోతుంది. బట్టలు ఆరబెట్టేటప్పుడు ఇలా తుడుచుకుని ఆరబెడితే మళ్ళీ ధూళి గట్టి ఏమీ ఆరదు కదా, అంటదు కదా, లేదంటే మొత్తం బట్టలు ఏకంకి కూడా ధూళి అయితే అంటేస్తుంది. అందుకే బట్టలు ఉతికేటప్పుడు ఇలా తుడిచేసి మొత్తం ఆరబెడతాను. మొత్తం మాప్స్ ఇంకా బట్టలు, డోర్ కర్టెన్స్ ఇంకా అన్నీ కూడా తీసేసాను. ఒకే రోజులో అయితే ఉతికేస్తాను. మళ్ళీ నెక్స్ట్ డేకి అయితే ఎక్కువగా పని అయితే పెట్టుకోను, ఒక రోజులోనే కంప్లీట్ చేసుకోవాలని అనుకుంటాను నేనైతే పని మొత్తం కూడా. ఇలాగ ఇక్కడ ఈ బట్టలన్నీ వాష్ చేయడం అయిపోయిన తర్వాత మాదైతే చిన్న మేడే, చిన్న చిన్నవన్నీ కూడాను ఇక్కడ పైన గచ్చు మీద అయితే ఆరబెట్టుకుంటాను. పెద్దవన్నీ కూడా ఆ గ్రిల్స్ మీద అయితే వేస్తాను. ఎందుకంటే గాలి ఇప్పుడు వేసవికాలం కదా, బాగా అయితే వేస్తుంది. గాలికి అన్నీ కూడా ఎటువైతే అటు ఎగిరిపోతున్నాయి చిన్నవన్నీ కూడాను, అందుకే కింద అయితే వేస్తాను. ఇంకా నేను చిన్న మార్పు అని చెప్పాను కదా, కిచెన్లో అయితే ఇలా పెట్టుకుంటున్నాను. ఇది ఇంతకు ముందు మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను. బాత్రూంలో ఉన్న సబ్బులు ఇంకా షాంపూ డబ్బాలు అయితే పెట్టుకోవడం కోసం అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు క్లిప్స్ అయితే ఇచ్చారు. ఈ క్లిప్స్తో అతికించడానికి ట్రై చేశాను, కానీ అయితే అవి అంటలేదు, ఉండలేదు. ఇంకా అక్కడ మేకులు అయితే కొట్టాలి. బాత్రూంలో మేకులు కొట్టడానికి ట్రై చేశాను, బట్ అక్కడైతే మాత్రం అవ్వలేదు. అందుకే ఇక్కడ కిచెన్లో అయినా ఎందుకు ఇక్కడ వేస్ట్గా ఉంటే ఇష్టపడడం లేదు, అందుకని చెప్పేసి ఇక్కడ ఇలా పెట్టుకుంటే చిన్న చిన్న డబ్బాలు అయినా పెట్టుకుందామని చెప్పేసి నా దగ్గర ఈ క్లిప్స్ అయితే ఉన్నాయి, పెట్టి చూశాను.
క్లిప్స్ అయితే ఉన్నాయి కానీ 2 క్లిప్స్ అయితే సరిపోలేదు. ఒక 3-4 క్లిప్స్ పెడితే ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అలాగే ఇక్కడ పెట్టిన తర్వాత చిన్న చిన్నవి డబ్బాలు అయితే పెట్టుకుంటున్నాను. కాకపోతే ఇది వెయిట్ అయితే ఎక్కువ మాత్రం పెట్టకూడదు, పెడితే మాత్రం టపుక్కున పడిపోతుంది అన్నమాట. ఎక్కువ వెయిట్ ఏం లేకుండా లైట్ వెయిట్ ఉన్నవి ఇలా పెట్టుకుంటే మాత్రం గట్టిగా ఉంటుంది. ఇక్కడ మేకులు పెట్టుకొని కొట్టుకొని పెట్టుకుంటే మాత్రం ఫ్లెక్సిబుల్గా అయితే ఉంటుంది. కానీ ఇక్కడ టైల్స్ మీద మేకులు అయితే కొట్టడానికి అయితే అవ్వదు కదా. ఇది ఎంతసేపు ఉంటుంది అనేది చూడాలి. అండ్ అలాగే ఇక్కడ మొక్కలకు ఒక 2 డేస్ అయితే వాటర్ అయిపోయేసరికి చూడండి ఎలా అయితే ఎండిపోయాయి, మొత్తం కూడా నిర్జీవంగా అయిపోయి. ఇప్పుడు అసలే సమ్మర్ కదా, మొక్కలకి 2 పూటలు కూడా నీళ్ళు వేస్తేనే బాగా అయితే బతుకుతాయి కదా. అలాగే ఇప్పుడు వీటికి కూడా మొక్కలకు వాటర్ అనేది బాగా వేయాలి. నేను టమాటా మొక్కలు అయితే గింజలు అయితే వేసాను. అవి గులాబీ మొక్కలు కూడా మొక్కలు అయితే వచ్చేసాయి. అన్నీ కూడా తీసేసి ఈ మొక్కలు అందులో గులాబీ మొక్కలు ఉండడం వల్ల వాటి బలం అంతా కూడా ఇవే లాగేస్తున్నాయి. అందుకని చెప్పేసి దాంట్లో తీసి ఇంకొక టమాటా మొక్కలు ఉండే దాంట్లో అయితే ఇవి నాటేశాను. ఇంకా ప్లేస్ ఎక్కువగా ఉంటే మొక్కలు అయితే పెంచుకోవడం అయితే చాలా ఇష్టం నాకు. కానీ ప్లేస్ అయితే లేదు. అందుకనే చిన్న చిన్నగా అయితే అవసరమైన మొక్కలు అయితే వేసుకున్నాను. మొక్కలు పిచ్చి ఉన్న వాళ్ళకి ప్లేస్ ఉండదు, ప్లేస్ ఉన్న వాళ్ళకి మొక్కలు పిచ్చి ఉండదు అనేటట్టుగా నాకైతే ఎక్కువ మొక్కలు పెంచడం పిచ్చి, కానీ అయితే ప్లేస్ లేదు. ఇక్కడ కనకాంబరాలు అయితే బాగా పూస్తున్నాయి, సమ్మర్లో బాగా పూస్తాయి కదా. ఇప్పుడు అలాగే అవి 2 డేస్ అయితే తెంపలేదు, ఎక్కువగా పువ్వులు అయితే కిందనే రాలిపోయాయి. అలాగే మొక్కలన్నిటికీ కూడా వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ మొక్కలకి కనకాంబరాలకి వాటర్ చల్లేటప్పుడు చిన్న చిన్న విత్తనాలు టప్ టప్ అని భలే పేలుతాయి కదా. అలాగే ఈవినింగ్ అయితే మాత్రం ఇక్కడ డోర్ కర్టెన్ అయితే కట్టుకుంటున్నాను. బట్టలన్నీ కూడా ఆరిపోయాయి కదా, ఆరిపోయిన తర్వాత అవన్నీ తెచ్చేసి ఇక్కడ డోర్ కర్టెన్ అయితే కట్టుకుంటున్నాను. నా దగ్గర వచ్చేసి సింగిల్ డోర్ కర్టెన్స్ ఉన్నాయి, డబల్ డోర్ కర్టెన్స్ లేవు. అందుకే ఒకసారి తీసేటప్పుడు మళ్ళీ వాష్ అయిన తర్వాత మళ్ళీ ఈవినింగే పెట్టేస్తాను, స్పేర్గా అయితే లేవు. ఒకే రోజులో ఎన్ని పనులు చేస్తే ఈవినింగ్కి మన పరిస్థితి ఎలా ఉంటుంది ఒకసారి ఊహించుకుంటేనే చాలా దారుణంగా ఉంటుంది కదా. కానీ తప్పదు, ఇంట్లో పనులు మనమే చేసుకోవాలి కదా. ఫైనల్గా అయితే ఇలాగైతే నేను సర్దుకున్నాను అనమాట. పక్కన మనీ ప్లాంట్ అయితే పెంచుతున్నాను, దాని కొమ్మలు అయితే వచ్చాయి. అలా నీట్గా పెట్టడానికి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.